ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్లోనండి. బాగున్నారా? ఈ దిన వాగ్దానము యిర్మీయా గ్రంథము ముప్పై తొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో వచనము. నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. ఈ ఉదయకాల సమయంలోనే దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నారండి. మనము ఆయన నమ్ముకున్నాం కనుక దేవుడు మనల్ని తప్పిస్తారు. మనకెన్నో పరిస్థితులు, ఎన్నో భయంకరమైన ప్రమాదాలు, ఎన్నో శత్రువు దాడులు అనేకమంది మన బ్రతుకుల్లో ఉన్నాయి. ఆర్థిక సమస్యలు, ఆత్మీయమైన జీవితాలు లేని ఆత్మీయంగా పతనమైపోయిన దినాలు అనేకమైన మనలోని ఏర్పడుతున్నాయి. కానీ దేవుడు ఏమని చెప్తున్నారంటే, నా యందు నమ్మిక ఉంచితే చాలు, ఆయన యందు మనం నమ్మిక ఉంచితే చాలంటండి. దేవుడు మనల్ని ప్రతి పరిస్థితి నుండి మనల్ని తప్పిస్తానని మాటిస్తున్నారు. అంటే ఇది కండిషనల్ వర్స్ అండి. ఎందుకంటే నువ్వు ఇది చెయ్యు, నేను ఇది నీకు చేస్తాను అని చెప్పి దేవుడు మనతోని చెప్తున్నారు. నువ్వు నమ్ముకుంటున్నావు కదా, నేను నిన్ను తప్పిస్తాను అంతేనండి. దేవుని మీద మనం ఆధారపడితే, దేవుని మనం నమ్ముకుంటే దేవుడు ఖచ్చితంగా మనల్ని తప్పిస్తాడు. మన బ్రతుకులు ఆయన ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందామండి. జిమ్గల దేవుడా, సజిమ్గల దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మాకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా ప్రభువా, అయ్యా నీ నుండి మేము వేరు కాకుండా అయ్యా నిన్ను నమ్ముకొని మా బ్రతుకులు తప్పింపబడి నీకు ఇష్ట ప్రకారంగా మేము జీవించే భాగ్యం వలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.